ఏంటండి బాబు, ఎవరైనా ఫేషియల్స్ మీద 10%, 20% డిస్కౌంట్ ఇస్తారు కానీ వీళ్ళైతే 50% డిస్కౌంట్ ఇస్తున్నారండి. మనకి ఇంత బంపర్ offer ఎందుకు ఇస్తున్నారా అని చూస్తే అక్టోబర్ 18కి శ్రీ లలిత పార్లర్ పెట్టి 7 ఇయర్స్ అయితే అయిపోతుందంటండి. దాన్ని సెలబ్రేట్ చేయడానికి ఈ offer అయితే పెట్టారంట. ఈ offer అయితే 4 డేస్ అయితే ఉంటదంటండి. అక్టోబర్ 17, 18, 19, 20 ఈ 4 రోజులు కూడా 50% ఆఫ్ ఉంటదండి. 3000 రూపాయల ఫేషియల్ 1500కి, 1000 రూపాయల ఫేషియల్ 500కి చేస్తారు. ఇంకొక బంపర్ offer ఏంటంటే ఈ 4 డేస్ లో అమౌంట్ పే చేసిన వాళ్ళు ఈ మంత్ ఎండింగ్ వరకు ఎప్పుడైనా సరే ఈ offer కాస్ట్ లో ఫేషియల్ సర్వీస్ అయితే చేయించుకోవచ్చండి. ఇంకా వీళ్ళు యూజ్ చేసిన ప్రతిదీ కూడా స్టెరిలైజేషన్ చేస్తారండి. మన రావులపాలెంలో ఇన్ని పార్లర్స్ ఉన్నా ఈ లలిత పార్లర్ కున్న క్రేజే వేరండి. ఎందుకంటే వీళ్ళ వర్క్ అంత ప్రొఫెషనల్ గా ఉంటది, వాడే ప్రొడక్ట్స్ అంత క్వాలిటీ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అండ్ పార్లర్ అస్సలు ఖాళీ ఉండవండి. ఇప్పుడైతే కొత్తగా బ్యూటీ అకాడమీ కూడా స్టార్ట్ చేశారు. చాలా మందికి అయితే పార్లర్ అడ్రస్ తెలిసే ఉంటదండి, కానీ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. మన రావులపాలెం మార్కెట్ రోడ్ లో ఉన్న లలిత ఫ్యాన్సీ వెనకాల అయితే ఉంటుందండి లలిత బ్యూటీ కేర్ అని.